Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మేమైతే బుక్స్ అయితే తీసుకున్నాము. వీళ్ళైతే చాలా ఎగ్జైట్ అసలు బుక్స్ అయితే సర్దుకుంటున్నారు, కొత్త బుక్స్ అనేసి, మాకు బుక్స్ వచ్చినాయి అనేసి ఆనందంతో అన్నీ చూసేసుకుంటున్నారు. ఇక అట్టాలు అయితే వెయ్యమని అప్పుడే పట్టుబట్టినారు. ఒక్కరోజు ఆగండి వేస్తా అన్న కూడా ఆగలేదు, వేయించుకున్నారు. అయ్యే నేను వేస్తున్నది కూడా స్లోగా వేస్తున్నా అనిపించి ఇంకా ఫాస్ట్గా ఇంకా ఫాస్ట్గా అనేసి వాళ్ళే వేసుకున్నారు కొన్ని అయితే. నేను ఎక్కడి నుంచి వేస్తున్నా కూడా వీళ్ళు సైడ్ నుంచి ఇంకా ఫాస్ట్గా అనేసి ఈయనైతే ఫోల్డింగ్ బుక్ పెట్టి ఫోల్డ్ పెట్టి కట్ చేస్తుండు, ఈయనేమో పిన్స్ అయితే కొడుతుండు. ఇంకా ఫాస్ట్గా అయిపోవాలని తొందర తొందరగా వాళ్ళే చెక్ చేసుకొని చేసుకొని చేస్తున్నారు. ఒకటి రెండు అబ్జర్వ్ చేసినా మంచిగానే వేస్తారు అనేసి నేను కూడా వేసుకొని అనేసి వదిలేసిన. చూడండి ఈయనేమో కట్ చేస్తుండు, బుక్స్ పెట్టి బుక్స్కి ఎంత కావాలో అంతవరకు ఉంచేసి కట్ చేస్తుండు చిన్న బాబు. పెద్ద ఆయనేమో మంచిగా ఫోల్డింగ్ చేసేసి పిన్ల పంచుతుంటే పిన్స్ అయితే కొడుతుండు. మొత్తము నేనైతే ఒకరు చేసిన, పెద్ద ఆయన అయితే బుక్స్ చేసిన, ఇంకా మిగతా వాళ్ళే చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. Thank you for watching.